రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ, అమేథీ నుంచి కిషోరీలాల్, అత్యంత నమ్మకస్తుడు, నమ్మిన బంటు అయినటువంటి కిషోరీలాల్కి అమేథీ సీట్ని కేటాయించారు. ఇక అమేథీలో ప్రియాంక గాంధీ పోటీ చేస్తారు అనుకుంటే అది సాధ్యం కాలేదు. ఆఖరికి రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ, అది సోనియా గాంధీ అంతకు ముందు పోటీ చేసినటువంటి, కంటెస్ట్ చేసినటువంటి స్థానం, అక్కడ ఇప్పుడు రాహుల్ గాంధీ. సో ఇప్పుడు రాయ్బరేలీ అండ్ వైనాడ్ ఈ రెండు చోట్లలో కూడా రాహుల్ గాంధీ పోటీ చేయబోతున్నారు. వైనాడ్లో టఫ్ ఫైట్ ఉండబోయే అవకాశం ఈసారి అయితే కనిపిస్తూ ఉంది. అక్కడ సిపిఎం పార్టీకి ఒకంత ముస్లిం ఓట్లు కనుక చీలితే, అక్కడ ముస్లిం ఓట్లే ప్రధానంగా ఉన్నాయి. అయితే ముస్లిం లీగ్ పార్టీ ఆల్రెడీ ఇప్పటికే అఫీషియల్గా రాహుల్ గాంధీకి మద్దతు ప్రకటించింది. సో అదొక కంచుకోట రాహుల్ గాంధీకి. బట్ రాయ్బరేలీ విషయానికి వస్తే ఇది కూడా అంతే, ఆల్మోస్ట్ కంచుకోటగానే చెప్పుకోవచ్చు. అమేథీ కూడా, కాకపోతే అక్కడ స్మృతి ఇరానీ అధికారంలోకి వచ్చిన తర్వాత లాస్ట్ టైం అభివృద్ధి రుచి ఏంటో చూపించిన తర్వాత అక్కడ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తెలిసాక అక్కడ మళ్ళీ ఓటమి పాలు అవ్వడం ఎందుకు అంటే రాహుల్ గాంధీయో ప్రియాంక గాంధీయో వీరెందుకు ఓటమి పాలు అవ్వడం అని అదేదో ఆ కిషోరీలాల్ పైన పడేశారనమాట. అయితే అంతకుముందు రాహుల్ గాంధీ కొన్ని వీడియోస్ చెప్పారు, డరోమత్ భాగోమత్ అని కొన్ని వీడియోస్ చెప్పారు. మోదీకి ఎవరు భయపడకండి, ఆర్ఎస్ఎస్కి ఎవరు భయపడకండి, ఎవరు పారిపోకండి, ఎవరు భయపడకండి, ఫైట్ చేద్దామని మాట్లాడారు. వాటిని ఉటంకిస్తూ ఎద్దేవా చేస్తూ మోదీ చేసినటువంటి కామెంట్స్ నిన్న డరోమత్ భాగోమత్, అమేథీలో పోటీ చేసే ధైర్యం లేక రాయబరేలీకని ఎద్దేవా, రాహుల్ ఇకనైనా భయపడ్డం పారిపోవడం ఆపాలి, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కు 50 సీట్లు కూడా కష్టమే, ఆ పార్టీకి చరిత్రలోనే అత్యంత తక్కువ సీట్లు తేల్చి చెప్పిన ప్రధాని మోదీ పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడారు. కేరళలోని వైనాడులో పోలింగ్ పూర్తి కాగానే కాంగ్రెస్ యువరాజు అక్కడి నుంచి పారిపోయి మరో స్థానం వెతుక్కుంటాడని ఇంతకు ముందే చెప్పానని, తాను చెప్పినట్లే జరిగిందని మోదీ అన్నారు. కాంగ్రెస్ యువరాజు వైనాడులో ఓటమి తప్పదని గ్రహించి రాయ్బరేలీ నుంచి పోటీ చేస్తున్నాడని పేర్కొన్నారు. గత ఎన్నికల్లో అమేథీలో ఓడిపోయిన రాహుల్ గాంధీ వైనాడుకు పారిపోయాడని, ఇప్పుడు అక్కడి నుంచి రాయ్బరేలీకి వచ్చాడని పేర్కొన్నారు. ఈసారి అమేథీలో పోటీ చేసే ధైర్యం లేక రాయ్బరేలీని ఎంచుకున్నాడని ఎద్దేవా చేశారు. భయపడొద్దు అంటూ కాంగ్రెస్ నాయకులు తరచుగా ప్రజలకు చెబుతుంటారని, తాను అదే మాట ఇప్పుడు వారికి చెబుతున్నానని అన్నారు. ఇకనైనా భయపడడం, దూరంగా పారిపోవడం ఆపాలని రాహుల్ గాంధీకి హితవు పలికారు. దేశంలో కాంగ్రెస్ ప్రభ మసకబారుతోందని, ప్రజాదరణ కోల్పోతోందని, ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి చరిత్రలోనే అత్యంత తక్కువ స్థానాలు లభిస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. కనీసం 50 సీట్లైనా గెలుచుకోవడం కష్టమేనని చెప్పారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోరంగా ఓడిపోతుంది అని చెప్పడానికి ఒపీనియన్ పోల్స్ కానీ ఎగ్జిట్ పోల్స్ కానీ అవసరం లేదని అన్నారు. కాంగ్రెస్ ఓటమి గురించి తాను గతంలోనే పార్లమెంట్లో స్పష్టంగా చెప్పారని గుర్తు చేశారు. ఆ పార్టీ సీనియర్ నాయకురాలు సోనియా గాంధీ లోక్సభ ఎన్నికల్లో ఓటమి తప్పదని ముందే గుర్తించి రాజస్థాన్ నుంచి రాజ్యసభలో అడుగుపెట్టారని వెల్లడించారు. కాంగ్రెస్ చెప్పుకుంటున్నది సోనియా గాంధీ ఆరోగ్యరీత్యా, అంటే రాజ్యసభలో కూర్చుంటే ఆరోగ్యంతో పని లేకుండా ఖాళీగా కూర్చోవచ్చన, చట్టసభల్లో ఎక్కడ కూర్చున్నా ప్రజలకు సేవ చేయాలంటే శరీరం కదలాలి, ఆరోగ్యం సహకరించే లాగా ఉంటేనే ఆయా పదవుల్లో ఉండాలి. కానీ చాలామంది రాజకీయ నాయకులు కనీసం నడవలేని స్థితిలో కూడా పదవులను అనుభవిస్తూ ఉంటారు. కాంగ్రెస్ విజయం సాధిస్తుందన్న నమ్మకం ఆ పార్టీ నేతలకే లేదన్నారు. ఎన్నికల సభల్లో ప్రధాని మోదీ ఇంకా ఏం మాట్లాడారనే విషయాలకు చూసుకుంటే, దేశంలో దళితులు, గిరిజనులు, ఓబీసీలు బీజేపీకి మద్దతుగా నిలుస్తుండడం చూసి కాంగ్రెస్ భరించలేకపోతోంది. అందుకే వారి రిజర్వేషన్లు లాక్కొని మైనారిటీలకు కట్టబెట్టాలని పథకం వేసింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే జిహాదీ ఓటు బ్యాంకు కోసం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లు లాక్కోవడం తథ్యం. కాంగ్రెస్తో పాటుగా విపక్ష కూటమికి నేను 3 సవాళ్లు విసురుతున్నా. మొదటిది, అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చబోమని లేదా మతమాధారంగా రిజర్వేషన్లు ఇవ్వబోమని దేశ ప్రజలకు లిఖితపూర్వకంగా గ్యారంటీ ఇవ్వాలి. రెండోది, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను కాజేయబోమని, మతం ఆధారంగా ఆయా వర్గాల ప్రజలను విభజించబోమని వ్రాతపూర్వకంగా హామీ ఇవ్వాలి. మోదీ మూడు సవాళ్లు ఇవి. తర్వాత మూడోది, ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ముస్లింలను ఓబీసీ కోటాల్లో చేర్చి రిజర్వేషన్లను కల్పించబోము అని లిఖితపూర్వకంగా గ్యారంటీ ఇవ్వాలి. ఈ 3 సవాళ్లపై ప్రతిపక్షాలు నోరు మెదపడం లేదు, నాకు సమాధానం ఇవ్వడం లేదు అని మోదీ ఇక్కడ మాట్లాడిన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇది అసలైన సవాల్, ఇది రాజకీయ నాయకుడి యొక్క మాట. చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి ఇక్కడ. మరి రాజ్యాంగ విరుద్ధంగా వీరు వెళ్తూ ఇప్పటికీ రాజ్యాంగాన్ని మార్చి రేవంత్ రెడ్డి ఇక్కడ చాలా తెలివిగా ప్రచార సభల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్ ఏంటి? మోదీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారు, ఇదే సోది చెప్తా ఉన్నారు. జనాల్ని నమ్మించే ప్రయత్నం, గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని మార్చింది, దాన్ని ఒక తుడిచిపెట్టే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ. ఈ 3 సవాళ్లకు ఈ కాంగ్రెస్ పార్టీ సిద్ధమా? రాజ్యాంగ విరుద్ధమే కదా మతపరమైనటువంటి రిజర్వేషన్లు కేటాయించడం. వాళ్ళను ఓబీసీల్లోకి చేర్చి, ఒక మతానికి సంబంధించిన వాళ్ళని ఓబీసీల్లోకి చేర్చి రిజర్వేషన్లు కల్పించడం అంటే ఆల్రెడీ అక్కడ హక్కుదారులైనటువంటి రిజర్వేషన్లకు నిజమైనటువంటి హక్కుదారులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలను వారి యొక్క రిజర్వేషన్ల యొక్క పరిధిని తగ్గించడమే కదా. ఇది మోసం కాదా? ఇది జనాలకి అవగాహన చేర్పించాల్సినటువంటి బాధ్యత ఎవరిది? మీడియాకు ఉన్నది. కానీ మీడియా ఆ దిశగా కాదు. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడితే అదే, అట్లా కాదు కదా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, ఇది తప్పు కదా, ఇది తప్పుడు సమాచారం మాట్లాడుతున్నారు అని ఎవరు కూడా ప్రశ్నించే పరిస్థితి ధైర్యం చేయరు. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడితే ఏది మాట్లాడినా నిజమైపోద్దా? ఇది చాలా తెలివిగా రేవంత్ రెడ్డి కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ రెండు రకాలు. ఒకటి, ఆయన పైన లోక్సభ ఎన్నికల తర్వాత ఆయన బీజేపీలోకి చేరిపోతాడు అని చెప్పేసి కేటీఆర్ సవాల్ విసిరారు. దాన్ని ఆ బురదని కడుక్కోవడం కోసం అని చెప్పేసి ఈ స్థాయిలో దాడి చేస్తూ ఉన్నారా?
ఒకవేళ ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఈ స్థాయిలో దాడి చేయడం వల్ల ఏమన్నా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అనుకూలమైన ఫలితాలు వస్తే ఇదంతా నా పోరాటం అని చూపించుకోవడానికా, లేదా అననుకూల ఫలితాలు వస్తే తప్పనిసరి పరిస్థితుల్లో విమర్శించాల్సి వచ్చింది అని కేటీఆర్ ఏదైతే అన్నారో అది నిజం చేసి చూపిస్తారా, బీజేపీలోకి వచ్చేస్తారా? అర్థం కానిటువంటి రాజకీయాలు ఇవన్నీ కూడా. జనాలకి నిజం, జనంలోకి నిజం తీసుకువెళ్ళాలి తప్ప, నిజమైన హామీలను, విషయాలను తీసుకువెళ్ళి వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి తప్ప ఈ అబద్ధాన్ని చేర్చడంలో ఎంతవరకు మోదీ ముస్లిం వ్యతిరేకి, ముస్లిం వ్యతిరేకి అంటారు. మోదీ నిజమైనటువంటి పేదల కోసం ఆలోచిస్తూ ఉంటే, నిజమైన రిజర్వేషన్లు ఎవరికి కావాలో రాజ్యాంగం ఏం చెప్తుందో దాని గురించి ఆలోచిస్తుంటే, రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా వీళ్ళు వెళ్తూ వీళ్ళు మాత్రం ఇష్టారాజ్యంగా అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. ఎంతోమంది ముస్లిమ్స్, ఎడ్యుకేటెడ్ ముస్లిమ్స్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి చెప్తున్నారు, because of the Modi government మాకు ఈరోజు కొంత గౌరవం దక్కింది, కొంత ప్రొటెక్షన్, కొంత విద్య, కొంత ఉపాధి, ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కశ్మీర్లోకి వెళ్తే మీరు అక్కడ తెలుస్తుంది, కశ్మీర్లో ఉన్నటువంటి ముస్లిమ్స్తో మాట్లాడితే అక్కడ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ కనుక మీరు కావాలంటే వీడియోస్ చూడండి, యూట్యూబ్లో కనిపిస్తాయి. వారు చెప్తారు మీకు అభివృద్ధి ఎలా జరిగింది, ఏం జరిగింది, గతంలో కంటే ఇప్పుడు వారు ఎక్కడున్నారు ఏంటి అని వారే చెప్తారు వారి నోటితో. ఎవరు ముస్లిం ద్రోహి అనేది అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఇక ఓటు జిహాదీ, ఓటు జిహాదీ అనేది కూడా, ఓట్ల జిహాద్ ఏంటి స్పష్టంగా మాట్లాడారు ఎస్పీ నాయకురాలు సల్మాన్ ఖుర్షీద్ మేనకోడలు. ఓట్ల జిహాద్కి పూనుకోండి, ముస్లిమ్స్ అందరూ కూడా ఒక్క ఓటు కూడా పక్కకెళ్లకుండా మాకే ఓటు వేయండి, ఓట్ల జిహాద్కి పూనుకోండి అని చెప్పేసి ఎంత దారుణమైనటువంటి ఈసీ నియమ నిబంధనలను ఉల్లంఘించేలాగా మాట్లాడారు. ఇవన్నీ కావా మత రాజకీయాలు? దేశంలో ఓటు జిహాద్ ఆట గత కొన్ని దశాబ్దాలుగా నిశ్శబ్దంగా కొనసాగుతూనే ఉంది. మోదీకి వ్యతిరేకంగా ఓటు జిహాద్ చేయాలని కొందరు పిలుపునిస్తున్నారు. ఎంత జరుగుతున్నా ప్రతిపక్షాలు నోరెత్తడం లేదు. అంటే ఈ పిలుపును ప్రతిపక్షాలు అంగీకరిస్తున్నట్లే లెక్క. ఓటు జిహాద్లో పాలు పంచుకున్న వారికి ప్రజల ఆస్తులను దోచిపెట్టాలని కాంగ్రెస్ కుట్రలు పన్నుతోంది. ప్రతిపక్ష ఇండి కూటమికి బుజ్జగింపు తప్ప మరో విధానం లేదు. మతం ఆధారంగా ఇప్పటికే మన దేశాన్ని ముక్కలు చేశారు. సిక్కులు, క్రైస్తవులు, పార్సీలు అవతలి గట్టుపై చిక్కుకొని నానా కష్టాలు పడుతున్నారు. వారికి న్యాయం చేకూర్చడానికి పౌరసత్వ సవరణ చట్టం తీసుకొచ్చాం. కానీ విపక్షాలు మాత్రం ఓటు బ్యాంకు రాజకీయాలతో ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాయి. దేశంలో వనరులపై, సంపదపై ముమ్మాటికి పేదలకే మొదటి హక్కు ఉంటుంది. ఈ భూగోళంపై ఏ శక్తి కూడా మన రాజ్యాంగాన్ని మార్చవేయలేదు. 15 సీట్లు కూడా నెగ్గలేని తృణమూల్ కాంగ్రెస్, 50 సీట్లైనా దక్కించుకోలేని కాంగ్రెస్ కేంద్రంలో స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలవా? చేయలేవు. ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిచి బలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సత్తా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకు మాత్రమే ఉంది. పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హిందువులను రెండో తరగతి పౌరులుగా మార్చేసింది. విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతోంది. ఎన్నికల్లో ఆ పార్టీకి బుద్ధి చెప్పాలి, చిత్తు చిత్తుగా ఓడించాలి, ప్రజలను లూటీ చేసిన వారిని శిక్షించాలి. శిక్షించకుండా ఆమె ఏం చేస్తోంది? వదిలిపెడుతోంది. సో అలాంటి లూటీ చేసిన వారిని శిక్షించకుండా వదిలిపెట్టబోమని గ్యారంటీ ఇస్తున్నా అని మోదీ స్పష్టం చేశారు. సో నిన్న ఆయన ప్రచార పర్వంలో భాగంగా చేసినటువంటి ఏ ఏ సభలకు అటెండ్ అయ్యారో అక్కడ మాట్లాడిన అంశాలు కేవలం రాజకీయపరమైనవే కావు.
జాతిని జాగృతం చేసేటటువంటి విషయాలు కూడా ఇందులో ఉన్నాయి. ఇవి గమనించాలి మనమంతా కూడా.